భయం వేసిందా రిలీజ్ బిఫోర్ డే?
రిలీజ్ ముందు నాకు ఎలా ఉంటుందంటే, to be honest with you, అన్ని సినిమాలు ఒక వన్ వీక్, 5 రోజులు, 4 రోజుల ముందు దాకా భయం ఉంటుంది. ఆ 24 అవర్స్ ముందు మాత్రం స్విచ్ ఆఫ్ చేస్తాం బ్రెయిన్. ఎందుకంటే ఇక మనం భయపడి ఉపయోగం లేదు.
ఓకే.
మ్యాక్సిమం పోరాడాం, భయం ఉంటుంది.
యుద్ధానికి వచ్చేసాం.
అంటే నీకు మంచి మాటలు చెప్పాలంటే చిరంజీవి గారు ఎప్పుడు నాకు వాల్తేరు వీరయ్య చేస్తున్నప్పుడు, వర్క్ చేస్తున్నప్పుడు నాకు భయం ఉంటుంది అన్నయ్య, నాకు మేబీ అది నా వీక్నెస్ ఏంటి అర్థం కావట్లేదంటే వెంటనే ఇలా చెయ్యేసి అది నీ అడ్వాంటేజ్ లాగా చూడు, భయపడకుండా ఎవరు ఏ పని చేసినా సరే దాంట్లో రిజల్ట్ ఉండదు bobby, ఎప్పుడు భయపడు నువ్వు చేసే పనిలో, చివరి మినిట్ దాకా చివరి క్షణం దాకా భయపడు అన్నారు.
Okay.
So same thing Sardar Gabbar Singh ఇప్పుడు కళ్యాణ్ గారు అన్నారు ఇదే వర్డ్, భయపడుతూ పని చేయాలి అంటే రిలాక్స్ అయిపోకూడదు మనం. ఏదో ఒక మూమెంట్, ఏదో ఒక మాట కావచ్చు, ఒక చిన్న థాట్ కావచ్చు, మనం చేస్తున్న వృత్తిని కొంచెం ఎన్హాన్స్ చేస్తుంది అని ఒక భయం ఉండాలి.
ఓ.
సో రిలీజ్కి 3 డేస్ ముందు దాకా ఉండేది భయం, అంటే ఇంకా నేను ఏదైనా చెయ్యాలా, ఇంకా నా టీం నుంచి ఇంకేదైనా మనం తీసుకోవాలా అని. బట్ 24 అవర్స్ ముందు మాత్రం నా ఫ్యామిలీని అడిగిన అదే చెప్తారు, చాలా కూల్గా ఉంటా.
ఓకే.
ఇప్పుడు ఏంటి అయిపోయింది కదా, మ్యాక్సిమం హానెస్ట్గా పనిచేసాం కదా, ఇంకా మన చేతుల్లో ఉండదు, పైన భగవంతుడు చూసే జనాలు వాళ్ళు చెప్పాలి.
ఓకే.